Hi viewers, ఈరోజు జగన్మోహన్ రెడ్డికి దమ్ము లేదని వాళ్ళు వీళ్ళు అంటారు కాదు, సాక్షాత్తు ఆయన సొంత చెల్లెలు, సొంత అమ్మ నాన్నకి పుట్టినటువంటి చెల్లెలు షర్మిల అందండి.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఆమె ఏ విషయంలో దమ్ము లేదని అంది. తర్వాత నేను అసలు జగన్ ఏం చేశాడు అండ్ రెడ్ బుక్ను చూసి YCPలు ఏ రకంగా భయపడుతున్నారు అన్నీ ఈరోజు డిస్కస్ చేద్దాం. అండ్ నెక్స్ట్ కూటమి గవర్నమెంట్ టార్గెట్ ఎవరు, టార్గెట్ అందామా లేదన్నప్పుడు ఆ రెడ్ బుక్ లెక్కల ప్రకారం ఆర్డర్లు ఎవరున్నారు అందామా. ముందైతే నిన్న ఒక పాపను తీసుకొచ్చేసి జగన్ దగ్గర అసలు కలవరిస్తున్నట్టు, జగన్ మామయ్య నువ్వు లేకపోతే నేను లేనన్నట్టుగా హడావుడి చేశారు. ఆ పాప బోరు నేడుస్తుంటే కింద ఒక అతను నవ్వుతూ ఆ అమ్మాయిని ఎత్తుకుని ఉన్నాడు. ఎవరు ఏందని చూస్తే ఆ అమ్మాయి పేరు దేవికా రెడ్డి అని, వాళ్ళ చెల్లి పేరు మోహితారెడ్డి అని, ఇద్దరికి జగన్ అంటే ఇష్టమని. తీరా ఎవర్రా వీళ్ళు అంటే అమ్మఒడి నాకు రాలేదు, అమ్మఒడి జగన్ టైంలో వచ్చింది, దానివల్ల మేము బతికామని చెప్పేసి వీళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి రకం చెప్పించారు. ఎవరు ఏంటని చూస్తే ఈ పాప వాళ్ళ అమ్మ YCPకి సంబంధించి బోల్డ్ని యాడ్స్ చేశారంట. అండ్ పాప చదివేది విజయవాడలో రవీంద్ర భారతి స్కూల్, ఆల్రెడీ నేను డిస్కస్ చేశాను. మెయిన్గా YCP వాళ్ళు ఎలా ఉంటాయి అంటే, మల్లేశ్వర్ సినిమా ఐడియా ఉందా? మన వెంకటేష్ అండ్ కరీనా కత్రినా కైఫ్ సినిమా చాలా బాగుంటుంది చూడండి. ఓకే, అందులో బ్రహ్మానందం ఓ చోట నుంచి ఉంటాడు. Then పని మనిషి వచ్చేది, వీడు మళ్ళీ పూలకుండిని తన్నేసావా అంట. ఏ ఆగాదు, ఇప్పుడు అక్కడ పూలకుండి లేదు అండ్ అసలు మట్టి లేదు, ఏమీ లేదు అంటే సింపుల్గా ఎలా అడుగుతాడంటే దాన్ని మీకు ఎలా చెప్పాలి, అతను కార్ రివర్స్ చేస్తూ పూలకుండిని తంతాడు, ఆ పూలకుండిని మట్టిని మొత్తాన్ని తీసేస్తాడు. ఆమె వచ్చి అడిగేది, వీడు మళ్ళీ పూలకుండి తన్నేసావా అని. ఏ ఆగాదు, ఆడ మట్టి లేదు ఏమీ లేదు, దాన్ని నువ్వు ఎలా కనిపెట్టేంటి, ఆడ పూలకుండి లేదు అంట. సో సింపుల్ ఇక్కడ నేను చెప్పేది కూడా ఏంటంటే, YCP వాళ్ళు ఆల్రెడీ స్క్రిప్ట్ ప్రకారం పట్టుకొస్తారు, పిల్లలను పెద్దలను ఎవరో పట్టుకొస్తారు. తీరా వాళ్ళు ఏం చేస్తారు, స్క్రిప్ట్ ప్రకారం ఫాలో అవుతారు. అంతా బాగానే ఉంది, మరి ట్రోలర్కి ఎలా దొరికారు ఏంటంటే ఏదో చిన్న ఎడిషన్ చేస్తారు. నేను అనుకోవటం అక్కడ జగన్కి పసిపిల్లలంటే ప్రాణం, వాళ్ళు ఎవరైనా సరే దగ్గరకు తీసుకొని ప్రేమగా ఆప్యాయంగా ముద్దు పెడతాడు అనేది వాళ్ళు చూపాలి, చెప్పాలి, అంతా బాగానే ఉంది. ఆ తర్వాత ఏం చేశారు, ఆ పిల్లకి ఆ అమ్మఒడి గురించి ఏదో చెప్పేసి చెప్పమ్మా చెప్పమ్మా అన్నారు. అక్కడ దొరికిపోయారు. ఆ పిల్ల అమ్మఒడి గురించి కానీ టాపిక్ ఎత్తకపోతే జగన్ పిల్లలంటే చాలా ఇష్టం, జగన్ పిల్లలు చాలా మిస్ అవుతున్నారు, ఈ రేంజ్లో వైరల్ లేదు, నో డౌట్. ఎప్పుడైతే ఆ పిల్ల చేత అమ్మఒడి అంటూ చెప్పించారో ఇక జనానికి అర్థమైంది మొత్తం స్క్రిప్ట్ రా బాబు అని. ఇక షర్మిల దమ్ము లేదు జగన్ కన్నా ఎందుకన్నా తెలుసా, ఇప్పుడు గతంలో లోక్సభలో బీజేపీ కేవలం రెండే రెండు సీట్లు వచ్చాయి. అప్పుడు కూడా వాళ్ళు పార్లమెంట్లో ఉండి వాళ్ళు వాయిస్ వినిపించారు, ఈరోజు అధికారంలో ఉన్నారు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డికి 151 స్థానాలు ఇచ్చి ముఖ్యమంత్రిని చేస్తే వాళ్ళ భాష చెప్పండి పీకింది ఏమీ పోగా మొత్తం కంపు కంపు చేశారు. దాంతో 151 మధ్యలో 5 పీకేసి 11 స్థానాలు ఇచ్చారు. ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు నాకు, లీడర్ ఆఫ్ అపోజిషన్ లేదు నాకు, ఇంకెందుకు అసెంబ్లీకి వెళ్ళటం అని చెప్పేసి హడావుడి చేస్తూ నేను బయటే ఉంటా, మీడియా ముందు మాట్లాడతా, దీనికి సమాధానం వాళ్ళు చెప్పాలి. అసెంబ్లీలో మాట్లాడిన దానికి సమాధానం చెప్పడం అంతంత మాత్రం. బయట ఉండి ఈయన మాట్లాడితే అదంటే టీడీపీ వాళ్ళు చూసంట, జనసేన వాళ్ళు చూసంట, అప్పుడు దానికి ఆన్సర్లు ఇవ్వాలంట. బుర్రా బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరైనా ఇట్లా మాట్లాడతారా? ఈరోజు షర్మిల అదే అంది, ఓపెన్గా అనేసింది. ఏ మాత్రం దమ్ము ధైర్యం ఉన్నా అసెంబ్లీకి పోవాలా, మాట్లాడాలా. జగన్కి ఆ దమ్ము లేదు. YCP తరఫున గెలిచిన మిగతా వాళ్ళు ఉన్నారే, కనీసం మీరైనా వెళ్ళి మీ వాయిస్ని వినిపించండి. అలా కాని పక్షంలో రాజీనామాలు చేసేయండి, ఎందుకు ఇంకా మీకు ఆ పదవులు అని చెప్పేసి అంది. నేను అదే అంటున్నా, ఒక్కళ్ళు గెలిచారా, ఇద్దరు గెలిచారా, మొత్తం గెలిచారా తర్వాత సంగతి. గెలిచామంటే అసెంబ్లీకి వెళ్ళి, లోక్సభకు వెళ్ళి మన వాయిస్ వినిపించాలి. ప్రజాస్వామ్య దేవాలయం అది. అటువంటిది అక్కడ మన వాయిస్ వినిపించకుండా నేను ఇలాగే ఉంటా, నన్ను లోపలికి రప్పియాలి అంటే మీరు నా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, లేదా ముఖ్యమంత్రి పీఠం ఇవ్వాలి. మన చంద్రబాబు అంటున్నాడు, ఎందుకు డైరెక్ట్గా ప్రధానమంత్రి పోస్ట్ తీసుకోమని చెప్పండి ఆయన అని చెప్పేసి. అరే నీకు ప్రజలే కదా, నీకు అర్హత లేదురా బాబు అని చెప్పేసి ఓన్లీ ఎమ్మెల్యే గెలిపించారు, మీ పార్టీలు ఇంకో 10 మందిని గెలిపించారు, మొత్తం 11 మంది. మీరు సభకు వెళ్ళాలా, మాట్లాడాలా, అవేమీ వీళ్ళ వల్ల కాదు. అందుకే ఈరోజు షర్మిల నీకు దమ్ము లేదురా బాబు అని. ఇక నిన్న ఈ వంశీకి సంబంధించి జైల్లో వెళ్ళి ఆయన పరామర్శించినప్పుడు అదే విషయం మళ్ళీ షర్మిల కానీ మీతో మొత్తం మాట్లాడారు. ఈ మనిషికి ప్రజల సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడుతూ రాదు. అదేమంటే ఈయనలాగే తప్పులు చేసి జైలులో ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళే నా వాళ్ళంటే పరామర్శిస్తాడు, బయటకు వచ్చి నాన్న హడావుడి చేస్తాడు. ఆ హడావుడి ఎలా ఉంటుంది, మొత్తం స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్లో చూసింది కూడా ఆ స్క్రిప్ట్లో ఉన్నది కూడా చూసి చెప్పి చదవటం కూడా రావట్లేదు అనమాట. సో ఇక్కడ నేను మాట్లాడుతున్నది కూడా ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన భయపడుతున్న విధానం ఈరోజు అందరికీ అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డితో పాటు కొడాలి నాని, అంబటి రాంబాబు, అసలు గతంలో ఎవరైతే నోరులేసుకొని పడిపోయారో ఒక రోజా కానీ, అనిల్ కుమార్ కానీ, నెల్లూరు, ఇలా బోల్డ్ ఎంతమంది అండి, అంతా ఇప్పుడు సైలెంట్. ఏంటంటే ఏ రెడ్ బుక్నైతే చూసి అదొక పప్పు బుక్ అన్నారు, అదొక బుక్క, ఏం బుక్ రా బాబు అని ఎగతాళి చేశారు. ఇప్పుడు అదే బుక్ ఏ పప్పు బుక్ అయితే అన్నారో ఆ పప్పు బుక్ ఇప్పుడు రెడ్ బుక్, ఆ రెడ్ బుక్ కాస్త నిప్పులా, పప్పు నిప్పులా మారి తుక్కు రేగొడతా ఉంది, నిప్పులా మారి దహించేస్తా ఉంది. ఎక్కడ ఆ నిప్పు వచ్చి వీళ్ళని అంటుకునేది అని చెప్పేసి భయపడిపోతున్నారు వీళ్ళంతా. నాకున్న సమాచారం మేరకు నెక్స్ట్ వచ్చేసి కొడాలి నాని టార్గెట్ అన్నట్టు తెలుస్తుంది. నేను గతంలో కూడా చెప్పున్నా, జగన్మోహన్ రెడ్డి చేసిన అతి పెద్ద తప్పిదం ఏంటి, అడ్డదిడ్డగా అరెస్ట్ చేయటాలు. తీరా కోర్టుకు వెళ్ళేటప్పటికి ఏమైంది, సాక్ష్యాలు ఉండవు, దాంతో మొట్టికాయలేసింది, కేసులు కొట్టేయటాలు, క్వాష్ పిటిషన్లు అలో చేయటాలు. ఒకవేళ శిక్షణ పడతారు అనుకుంటే బెయిల్. సో ఓవరాల్గా చూసుకున్నప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటిది, జగన్ చేసిన తప్పు మనం చేయొద్దు.
అంటే ఇక్కడ మనం సిస్టమ్ ఫాలో అవుతాం, రూల్స్ అన్నవి ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టు నడుచుకుందాం. అదే ఈరోజు చేస్తున్నారు. నాకున్న సమాచారం మేరకు నెక్స్ట్ కొడాలి అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఏమేం చేశాడు, ఆయన హయాంలో వచ్చేసి ఎవరెవరు ఏ గ్యాంబ్లింగ్ పాల్పడ్డారు, ఎక్కడెక్కడ కబ్జాలు చేశారు అంటే ఈ లిస్ట్ అంతా తీశారంట. ఎనీ టైం కొడాలి నాని అరెస్ట్ కావడం ఖాయం. ఇక వంశీకి అయితే గట్టిగా ఉచ్చైతే బిగుసుకుంటా ఉంది, కోర్టులో కూడా ఆయనకేదో చుక్క ఎదురైనట్టు ఉంది. ఇక రానున్న రోజులలో గతంలో YCP నుండి ఎవరైతే చెలరేగారో అందరూ కూడా ఊచల లెక్క పెడతాం ఖాయం. ఇక YCP అన్నది నామరూపాలు లేకుండా ఉండటం కూడా ఖాయం. మేబీ ఈలోపు ఇంకెవరన్నా కానీ ఉంటే YCPలో వాళ్ళు కాంగ్రెస్ వైపు, జనసేన వైపు, టీడీపీ వైపు, బీజేపీ వైపు అయితే వస్తారని నేను అనుకుంటూ ఉన్నాను.